హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga vlogs and gardens, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే మొక్కజొన్న గింజలతో వడలు చేసి చూపిస్తున్నానండి. ఎలా వాటికి ఏమేం కావాలో ఎలా చేస్తానో చూపిస్తాను, చూడండి రండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో గారెలు, చక్కగా ఉన్నాయి కదండి. ఇలాగా కలర్గా వేపుకుని తీసుకోవాలి మనం. పిండి లూజుగా పలసగా కలుపుకోకుండా ఇలాగ కలుపుకోవాలండి. కలుపుకుని తీసుకోవాలి. నేను 2 పొత్తులు తీసుకున్నానండి, మొక్కజొన్న పొత్తులు. అది చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియం సైజు గింజలు నానబెట్టేసుకున్నాను. 2 గంటలు ఒలిసేసుకుని నానబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా జీలకర్ర ఎల్లిపాయలు వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అలా పట్టుకోవాలి చూడండి, ఆ పద్ధతిగా పట్టుకోవాలి, కొద్ది బరగ్గా ఉండేలాగా. అది వేరే గిన్నె తీసుకుని గిన్నె వేసుకోవాలి. చూడండి బాగుంది. అలాగా రుబ్బుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి మనకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి వేగించుకోవడానికి. ఒక 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలి, ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఒక చిన్న కట్ట కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు ముక్కలు కోసుకోవాలి. పిండిలో వేసుకోవాలండి. అవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. కొద్దిగా వరిపిండి కూడా వేసుకోవాలి. అదిగోండి వరిపిండి చిన్న గిన్నెతో వేసాను నేను, ఒక 50 గ్రాములు ఉంటుంది. కొద్దిగా తిని సోడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి తిని సోడా. అదిగోండి చిటికెడు వేసాను. ఇది మొత్తం కలిపేసుకొని అలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని అలా వడల కింద చేసుకోవాలి. ముందు కొద్ది పిండి వేసుకోవాలండి. వేసుకుని వేగినాయో లేదో నూనె మరిగిందో లేదో చూసుకుని ఆ దిష్టి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఏ వంటకం చేసుకున్నాండి చిన్న పిండి వేసి ముగ్గురు చుట్టూరు తిప్పి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఆ వంటకం బాగా వస్తుంది. చూడండి అలాగ చిన్న చిన్న వడలాగా వేసుకోవాలి. చూడండి ఒక ఆరు ఉండేలాగా వేసాను నేను. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. మొక్కజొన్న పొత్తు వడలు చాలా బాగుంటాయండి. ఇవి మీరు ఎవరన్నా వేసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అత్తమాటికే వేస్తానండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మీరు తినేసి వేసుకుని తిని నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయో. చూడండి ఆ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలా ఉన్నాయి కూడా వేసుకోవాలి.
ఆరోగ్యం కూడానండి. మొక్కజొన్న పొత్తులతో గారెలు వేసుకుంటే ఆరోగ్యం కూడా ఉంటుందండి. మనం ఇలాగ తినాలనిపించినప్పుడు స్నాక్స్ కింద కూడా సాయంత్రం వేసుకోవాలంటే బాగుంటాయండి. పిల్లలకి చక్కగా తింటారు. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మరి మంచి మంచి వీడియోలు పెడితే మీకు వస్తాయండి లైక్ చేసుకోవడం వల్ల. చూడండి ఎంత బాగుందో గారి చక్కగా వచ్చింది కదా. అలా వేసుకోవాలి. మీడియంలో మంట పెట్టుకుని వేసుకుంటే అండి అలా వస్తాయండి చక్కగా. కానీ చాలా చాలా బాగుంటాయండి ఇవి మొక్కజొన్న గారెలు. మీరు మీ ఇంట్లో తప్పకుండా వేసుకోవాలండి.